ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఉంది, ఆ పార్టీలో చాలా మంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇప్పుడు చాలా మంది ఇన్ఛార్జీలుగా పనిచేశారు. వాళ్ళ షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా సస్పెండ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. బొలిశెట్టి సీని ఎమ్మెల్యే గారు కష్టపడి ఎమ్మెల్యే అయ్యారు, మాకు స్వేచ్ఛ లేదు, తెలుగుదేశం ఎమ్మెల్యేలకు ఉన్న స్వేచ్ఛ మాకు లేదు అంటున్నాడు ఆయన.
తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరికీ ఉన్న స్వేచ్ఛా స్వాతంత్రాలు జనసేనలో జనసేన పార్టీల ఎమ్మెల్యేలకు లేవు. తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరికీ ఉన్న స్వేచ్ఛా స్వాతంత్రాలు జనసేనలో జనసేన పార్టీల ఎమ్మెల్యేలకు లేవు.
కానీ ఆయన కూడా వెళ్ళిపోవచ్చు అనే మాట నిన్న పవన్ కళ్యాణ్ గారు నాతో ఉండేవాళ్ళు ఉండటమే, తెలుగుదేశాన్ని ఒక మాట అనకూడదు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవచ్చు అంటున్నాడు.
నాకు మనుషులు లేకపోయినా పర్లేదు, ఇది నా మొదటిసారి కాదు, రెండో ఇది ఆఖరిసారి అవ్వబోదు. గతంలో కూడా చాలా మంది వచ్చి వెళ్ళిపోయినప్పుడు నన్ను ఇలాంటి ఆర్మ్ ట్విస్టింగ్ ఉంటే నాకేం చెప్తానంటే, మనం గొడవపడి ఎందుకు ఉండడం పాటలు, మీరు సంతోషంగా మీ దారులు మీరు చూసుకుని నా దారి నేను చూసుకుంటాను. I'm very clear about.
పదిహేను సంవత్సరాలు తెలుగుదేశంతో ఉంటానంటున్నారు. మరి వీళ్ళని అడుగుతున్నాను నేను, మీ నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలని లేదు, నేను పోరాటం చేయటమే నాకు తెలుసు, నేను నేను పోరాటమే చేస్తాను, పరిపాలన చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు, ఆయనే ఉండాలంటున్నారు. సరే, అది మీ ఇష్టం, మీ సమస్య. కానీ మా పార్టీల మీద మా మీద ఈ రకంగా చేయటం మంచిదా అని నేను అడుగుతున్నాను. ఇవాళ ఏ రకంగా ఉందంటే ఒక రాచరిక పాలన నడుస్తా ఉంది ఇక్కడ. ఇప్పటికైనా సరే పోలీస్ వ్యవస్థ కూడా మార్చుకుని వాళ్ళు ఇలాంటి సంఘటనలు మరొక్కసారి జరగకుండా చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కంప్లైంట్ ఆల్రెడీ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాం, దాని మీద యాక్షన్ తీసుకోమన్నాం.